Rajanna ఆలయ డెవలప్మెంట్ పనుల్లో భాగంగా vemulawada temple రోడ్లో ప్రధాన రహదారి విస్తరణ చేపట్టడంతో అక్కడి పలు దుకాణాలను అధికారులు తొలగించారు. ఈ నేపథ్యంలో ఆయా దుకాణాల్లో పనిచేస్తున్న గుమస్తాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఉపాధి కోల్పోయి కుటుంబాలను పోషించలేని పరిస్థితి నెలకొందని వారు వాపోతున్నారు. శుక్రవారం పట్టణ సిఐటియు కార్యాలయంలో గుమస్తాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా మెయిన్ రోడ్డు దుకాణాల్లో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని, ఇప్పుడు అన్ని షాపులు పోతున్నాయని, తమకు ఉపాధి లేకపోతే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. వేరే పనిలో అనుభవం లేక దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నామని, ప్రభుత్వం కరుణ చూపించి ఉపాధి కల్పించి ఆదుకోవాలని కోరారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు గుర్రం అశోక్, సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఏగుమంటి ఎల్లారెడ్డి మాట్లాడుతూ దుకాణాల్లో పనిచేసే గుమస్తాలను ప్రభుత్వం విస్మరించకూడదని, ఏదో రూపంలో వారికి ఉపాధి కల్పించి వారికి సరైన న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో గుమస్తాలు ప్రకాష్, రాజు, శివ, సాయి తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా vemulawada పట్టణంలో రోడ్ల వెడల్పులో భాగంగా అందులో దుకాణాలు పోతున్న సందర్భంగా మరి అందులో పనిచేసే గుమస్తాలు మరి వారు అందరూ మా సిఐటి ఆఫీస్కు రావడం జరిగింది. మరి వారికి ఏదైనా ఆలోచన చేయాలి ప్రభుత్వం. ప్రభుత్వం ఏదైనా ఆలోచించి వారికి జీవనోపాధి కొరకు వారికి ఏదైనా ఒక మార్గం చూపించాలని, జీవనోపాధి చూపించాలని మేము సిఐటి తరఫున కోరుతున్నాం.
అక్కడ ఉన్నటువంటి temple ముందట ఉన్నటువంటి షాపులలో పనిచేసే గుమస్తాలందరికీ జీవనోపాధి పోతుంది కాబట్టి వాళ్ళందరికీ ప్రభుత్వము జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని సిఐటియు vemulawada నియోజకవర్గం తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లేని పక్షంలో కార్మికులందరినీ, ఆ గుమస్తాలందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటం చేయవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆలోచించి ఆ వర్కర్లందరికీ ఏదో రకంగా టెంపులనన్నా ఏదో రకంగా వాళ్లకు జీవనోపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి.